గుండుగా నిన్ను ఏమగలరా?
ఏ ఆగు, టెన్షన్ పడకు. వాడు క్యాచ్ పట్టలేదని బాగా ఫీల్ అవుతున్నాడు. వాడు మెకానిక్ షర్ట్ ఉంది కదా, వాడి దగ్గర ఇది మారుద్దాం, బిల్లు పే చేస్తాడు. నువ్వు ఒక్కడవే కనిపిస్తున్నా, మిగతా వాళ్ళు లేరి?
ఎవరు రాలేదు.
ఛే, అయినా పెళ్లి తర్వాత ఎలా మారిపోయామేంట్రా? స్కూల్లో ఆడేటప్పుడు ఇంటర్నేషనల్ రూల్స్ కూడా దాటి టీంకి 16 మంది 17 మంది హ్యాపీగా ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు ఏంట్రా కుక్క బతుకైపోయింది. ఛే.
రే, మన కామేష్ గారు తెలుసు కదా, ఆడికి ఫోన్ చేయరా.
ఎవరు నీ కస్టమర్స్? ఆ టీవీ ఛానల్ గల? సరే రమన్ రమన్.
అలాగే.
Hello bro.
Hello bro, ఎలా ఉన్నారా?
కష్టమైన ప్రశ్న అడిగావు బ్రో, చాలా టఫ్ క్వశ్చన్. ఏంటో చెప్పు మ్యాటర్.
ఇప్పుడు వెదర్ చాలా బాగుంది, గ్రౌండ్ లో ఉన్నాను. క్రికెట్ ఆడటానికి ఏమైనా వస్తారా?
ఏ గ్రౌండ్?
లాస్ట్ వీక్ ఆడాం కదా, అదే గ్రౌండ్.
ఎన్ని ఓవర్ల మ్యాచ్?
6 ఓవర్లు పెట్టుకుందాం.
రెడ్ బాలా ఎల్లో బాలా?
Red ball bro.
అలా.